నేల ఈనిందా? ఆకాశానికి సిల్లు పడిందా? ఆదిలాబాద్ బిడ్డల పౌరుషం ఎక్కడ గిరిపియాలా? ప్రగతి భవన్ గేట్ల గడీల గిరిపియాలా? ఆదిలాబాద్ అక్క చెల్లెళ్లకు అన్నదమ్ములకు ఎవరొచ్చిండ్రు? ఎవరొచ్చిండ్రు పెద్దమ్మ? ఎవరొచ్చిండ్రు? తెలంగాణ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి వచ్చిండు. ఎవరొచ్చిండ్రు? పులి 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 బిడ్డ వచ్చింది ఆదిలాబాద్ గడ్డ మీదకి. జోగు రామన్న, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉన్నదన్నావు కదా, చూడు కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉన్నదో. జోగు రామన్న ఏమంటుండట, అరే కాంగ్రెస్ పార్టీ గిట్టెట్లా లేచిందిరా అంటే రైతుల రక్తంలో నుంచి, ఉడుకు రక్తంలోంచి కాంగ్రెస్ పార్టీ లేచింది. కార్మికుల కర్షకుల కష్టం నుంచి కాంగ్రెస్ పార్టీ లేచింది. నిరుద్యోగుల నిరాశ నుంచి కాంగ్రెస్ పార్టీ లేచింది. ఒకసారి గట్టిగా అందరూ తెలంగాణ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి మన revanth reddy అని గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఒకసారి లోపల చప్పట్లు కొట్టాలా? ఈ పులి బిడ్డ revanth reddy అన్న ఎప్పుడైనా అధికార పార్టీలో ఉండేనా? జీవితం అంతా ప్రతిపక్షంలో ప్రజల కోసం కష్టపడి మీకోసమే కొట్లాడిండు, మీకోసమే జైలుకు పోయిండు, అనేక కేసులు పెట్టించుకున్నాడు. అటువంటి పులి బిడ్డ ఆదిలాబాద్ గడ్డ మీదకి వచ్చింది. జోగు రామన్న, నీ రౌడీలు, నీ చెంచాలు, నీ గుండాలు పరార్. పెద్దమ్మా, జోగు రామన్నని ఇప్పటి వరకు 17 గ్రామాలలో అడ్డుకున్నారు, పార్టీకేలు అడ్డుకున్నారు, బోరస్ గ్రామంలో అడ్డుకున్నారు, తంతోలిలో అడ్డుకున్నారు. బోరస్ గ్రామం వాళ్ళు ఉన్నారా? ఈడ? తంతోలి గ్రామం వాళ్ళు ఉన్నారా? ఉన్నారా? ఆ బోరస్ గ్రామం, తంతోలి, పార్టీకే, గూడ సిరిసన్న కొరాట గ్రామంలో ఉన్నారా? ఎట్లా అడ్డుకున్నారు జోగు రామన్నని? adilabad బిడ్డలారా, నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పులిబిడ్డ పిసిసి అధ్యక్షులు revanth reddy గారికి, అట్లనే సీనియర్ కాంగ్రెస్ నాయకులు దిగంబరరావు పాటిల్ గారికి, భరత్ వాఘమారే గారికి, గణేష్ రెడ్డి గారికి, సుజాత అలీ గారికి, కిజర్ పాషా గారికి, ఎన్ఎస్యుఐ మిగతా యూత్ కాంగ్రెస్ నుంచి చరణ్ గౌడ్ గారికి, శాంతన్ రావు గారికి, ముడుపు డిసిసిబి మాజీ అధ్యక్షులు దామోదర్ రెడ్డి గారికి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు సయీద్ ఖాన్ గారికి, గిన్నె సంతోష్ రావు గారికి, బాలూరు గోవర్ధన్ రెడ్డి గారికి, బ్లాక్ కమిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంజయ్ గుండావార్ గారికి, మాజీ జడ్పీటీసీ రామ్దాస్ నాగ్లే గారికి, వామన్ వాంగ్రే గారికి, బాపురావు ఉల్కే గారికి, సంతోష్ రెడ్డి గారికి, కిషన్ రావు గారికి, పూసం ప్రభాకర్ గారికి, అందరికీ పేరు పేరున గట్టిగా చప్పట్లు కొట్టండి. నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు, మా చిన్నమ్మలు, మా పెద్దమ్మలు, మా కాకలు అందరికీ పేరు పేరున చేతులు జోడించి నమస్కారం పెడుతున్నా. ఎంత రాశి రంపాన పెడుతున్నారు పెద్దమ్మ, మీకు తెలుసు కదా. చిన్నమ్మ ఊర్లలోకి పోతే అమ్మమ్మని నానమ్మని చిన్న పిల్లగాళ్ళు అడుగుతున్నారట, అమ్మమ్మ నానమ్మ రాక్షసుడంటే ఎట్లుంటాడే అమ్మమ్మ నానమ్మ అంటే ఎట్లుంటాడో చెప్తుండట. ఎట్లుంటాడో బిడ్డ, రాక్షసుడు అంటే జోగు రామన్న తీర ఉంటాడు బిడ్డ. ఇల్లు కట్టియడు, ఇళ్ళ జాగాలు ఇయ్యడు, పింఛన్లు ఇయ్యడు, రేషన్ కార్డులు ఇయ్యడు, లోన్లు ఇయ్యడు, రాచి రంపాన పెడతాడు బిడ్డ. అడిగితే పోలీసు కేసులు పెట్టిస్తాడు బిడ్డ అంటున్నారట. అవునా కాదా? అవునా కాదా? అవునా కాదా? పెద్దవా ఊర్లలో ఏమంటుందంటే ఏ చేన్లకు పోయినా, కైకిలు పోయినా, కూలి పని పోయినా ఊళ్ళకేటు ఓటేత్తాలంటే ఏమంటున్నారట? ఈసారి చేతికెత్తాం. ఏమంటులే? ఏమంటులే? ఈసారి చేతికెత్తాం. పెద్దవాళ్ళు చిన్నమ్మలట ఊర్లల్లా మొక్కుతున్నారట, మొక్కుతున్నారట, జోగు రామన్న ఓడిపోతే పోషమ్మ తల్లికి బోనం వేద్దామని మొక్కుతున్నారట. అవునా? పెద్దవ పోషమ్మ తల్లికి బోనాలు వేసుడేనా? వేసుడేనా?
ఎంతమంది మొక్కిళ్ళు పోషవ తల్లికి బోనం ఎత్తం జోగు రామన్న ఓడిపోతాడు? ఎంతమంది మొక్కిళ్ళు? పెద్దమ్మ మొక్కిళ్ళా? మరి బోనం వేయాలి. అందరికంటే పెద్ద తల్లేరు పోషవ తల్లి. అవా అవ్వకు మొక్కినాం కదా, ఏ తనకు సిద్ధమేనా? మన revanth reddy అని కూడా వెళ్తాం, అన్నకు కూడా బోనం ఎత్తుకుంటాడు. సరేనా? సరేనా అన్న? మా ఏ కార్యక్రమం అయినా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మా జిల్లా నుంచి వెనుకబడి జిల్లా నుంచే ప్రారంభించాలని నేను కోరుతున్నా. మా వెనుకబడి జిల్లా అన్న, ఆదివాసులు ఉన్నారన్న, దళిత బిడ్డలు, మైనార్టీ సోదరులు, గరీబ్ వాళ్ళు ఉన్నారన్న. మా ఆదిలాబాద్ని మీరు వచ్చినాకన్నా కానీ బాగు చేసుకుందామన్నా. అన్నని నేను శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటే నేను రిక్వెస్ట్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా. అన్న సీఎం అయినాక మన ఆదిలాబాద్ గడ్డని అభివృద్ధి చేసుకుందామా? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మన ఆదిలాబాద్ గడ్డని అభివృద్ధి చేసుకుందామా? ఇంకా పెద్దమ్మ, పెద్దమ్మ అవ్వా, మీరు పెద్ద మనుషులు పోయి జోగు రామన్న ఇంటికాడ పింఛనియ్యు బిడ్డ అంటే కొత్త పెద్ద మనుషులకు పింఛన్ రాలంటే పాత పెద్ద మనుషులు చచ్చిపోవాలంటున్నాడు జోగు రామన్న. నిజమా కాదా? నిజమా కాదా? నీ తాత జాగిరున్నదా? నువ్వు ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నావా పింఛను? పెద్ద మనుషులు, ముసలి వాళ్ళు, మా పెద్దమ్మల్ని, మా అవ్వల్ని, తాతల్ని పింఛను కోసం చెప్పులు అడిగేరా తిప్పించినటువంటి వ్యక్తి జోగు రామన్న. 5 ఏళ్లలో కొత్తగా లగ్గాలైన వాళ్ళకు యారవడ్డోళ్ళకు ఒక్కరికైనా రేషన్ కార్డు ఇచ్చిండా? వచ్చిందా? ఒక్కరికైనా వచ్చిందా? ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలే. కాంగ్రెస్ పార్టీ గెలిచే, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీ రేషన్ కార్డులన్నీ కాంగ్రెస్ పార్టీ చేపించినాయి. 45,000 ఇండ్లు కట్టం ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ పార్టీ కట్టమా లేదా? కట్టమా లేదా? ఇప్పుడు టీఆర్ఎస్ లో ఉన్నోళ్ళు, బీఆర్ఎస్ లో ఉన్న, బీజేపీలో ఉన్న దొంగలు కూడా మనం కట్టించిన ఇందిరమ్మ ఇళ్ళలోనే ఉంటున్నారు. నిజమా కాదా? నిజమా కాదా? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆనాడు మసూద్ అహ్మద్ సార్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎన్ని వేల మందికి ఇండ్ల జాగాలు ఇచ్చినా ఆదిలాబాద్లో? రిక్షా కాలనీలో ఇల్లు ఎవరిచ్చారు ఇళ్ళ జాగాలు? కాంగ్రెస్ పార్టీ. ఖుర్షిద్ నగర్ ఎవరిచ్చారు? కాంగ్రెస్ పార్టీ. బంగారుగూడల, సుందరాయ నగర్ల, భగత్ సింగ్ నగర్ల, మహాలక్ష్మి వాడల, జై జవాన్ నగర్ల, ఇందిరమ్మ కాలనీల, సర్వే నెంబర్ 170ల, చిలుకూరు లక్ష్మీ నగర్ల 35,000 ప్లాట్లు ఇండ్ల జాగాలు పంచింది కాంగ్రెస్ పార్టీ. అవునా కాదా? 45,000 ఇల్లు కట్టించింది ఇందిరమ్మ ఇల్లు. జోగు రామన్న, మీకు ఒక సవాల్ విసురుతున్నా ఇక్కడ నుంచి.
మేము ఇందిరమ్మ ఇండ్లు కట్టించిన చోట నువ్వు ఓట్లు అడగద్దు, నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిన చోట మేము ఓట్లు అడగం. సిద్ధమా జోగురామన్న? సిద్ధమా? సిద్ధంగా ఉన్నావా? మేము ఇళ్ళ జాగాలు కాంగ్రెస్ పార్టీ ఇళ్ళ జాగాలు ఇచ్చిన చోట జోగురామన్న ఓట్లు అడగద్దు. జోగురామన్న ఈ బీఆర్ఎస్ దొంగలు ఇచ్చిన ఇండ్ల జాగాల దగ్గర మేము ఓట్లు అడగం. సిద్ధంగా ఉన్నారా జోగురామన్న? ఇచ్చిండా ఒక ఇళ్ళ జాగాలు ఇచ్చిండా? ఎవరికైనా ప్లాట్ వచ్చిందా? ఒక్క కొత్త ఇంటి జాగా ఇచ్చిండా? పెద్దమ్మ ఇచ్చిండా? ఒక్క ఇంటి జాగా ఇయ్యలే. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అందరు కట్టించిండా? వచ్చిందా ఒక్కరికైనా? ఎవరికైనా వచ్చిందా? ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలే. మొన్న ఏమన్నాడు? దళిత బంధు, ఆదిలాబాద్లో 16,000 దళిత కుటుంబాలుంటే దళిత బంధు ఇస్తానడు. 100 మందికి ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. వచ్చిందా ఇక్కడికే ఇక్కడ దళిత బంధు? వచ్చిందా పెద్దమ్మా? వచ్చిందా? దళిత బంధు కావాలంటే 4 లక్షల రూపాయల లంచాలు అడిగిండట జోగురామన్నాలు. ఇచ్చిందే 100 మందికి. మళ్ళీ ఏమన్నాడే? కొత్త వేషం కట్టిండు, బైరూపులేషం కట్టిండు. ఏం కట్టిండు? ఏం కట్టిండు? బీసీలకు 1,00,000 రూపాయలు లోన్ ఇస్తా, మైనార్టీలకు 1,00,000 రూపాయలు లోన్ ఇస్తా అన్నాడు. వచ్చినాయా? వచ్చినాయా ఎవరికైనా? వచ్చినాయా? వచ్చిందా 1,00,000 రూపాయలు రుణం? ఒక్కరికి రుణం ఇయ్యలే. ఇంకా గృహలక్ష్మి అనుకుంటా ఇంటికి 3 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకుంటానికి ఇస్తా అన్నాడు. ఇచ్చిండా? ఎవరికైనా వచ్చిందా? చనక కొరాట బ్యారేజ్ నిర్మాణం పేరు మీద వందల కోట్ల అవినీతి చేసినటువంటి చరిత్ర జోగురామన్నది. రేణుకా సిమెంట్ ఫ్యాక్టరీల పేరు మీద వందలాది ఎకరాల భూమిని కాల్ చేసిండు. డిసెంబర్ 3 తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ గెలిచిన వెంటనే ఊర్లకెళ్ళి నాగళ్ళు తీసుకురండి, రేణుకా సిమెంట్ ఫ్యాక్టరీలు దున్నుదాం. దున్నుదామా? సిద్ధమేనా? సిద్ధంగా ఉన్నారా? రేణుకా సిమెంట్ ఫ్యాక్టరీ పేరు మీద వందల కోట్ల మోసం జరిగింది. అట్లనే పెద్దవ్వా ఎమ్మెల్యే కాకముందు జోగురామన్న ఏం చేస్తుండేనే? ఏం చేస్తుండా? ఏం చేస్తుండా? బర్లు కాస్తుండా. అవునా కాదా? నిజమా కాదా? నిజమేనా కాదా? మరి బర్లు కాసుకునే జోగు రామన్నకు 130 కోట్లు పెట్టి చాంద బైపాస్ దగ్గర ఓక్లే స్కూల్ ఎట్లా కట్టిండని ప్రజలు అడుగుతున్నారు. కట్టి చూసి ఎంతమంది చూసిండ్రు ఓక్లే స్కూలు? ఎంతమంది ఓక్లే స్కూల్ చూసిండ్రు? చాంద బైపాస్ దగ్గర పెద్దమ్మ ఎంతమంది చూసిండ్రు? చేతులు లేపాలా? అవందరు చేతులు లేపుతుండ్రు. 130 కోట్లు పెట్టి ఓక్లే స్కూల్ ఎట్లా కట్టిండు? హైదరాబాద్ లో 65 కోట్లు పెట్టి 20 బెడ్రూమ్ల ఇల్లు ఎట్లా కట్టిండు జోగు రామన్న? ఇది ప్రజలు అడుగుతున్న మాట.
ఇది ప్రజలు ప్రశ్నిస్తున్నారు, సమాధానం చెప్పండి జోగు రామన్న గారు. అట్లనే 70 కోట్లు పెట్టి డబ్ల్యూ ఫంక్షన్ హాల్ కట్టిండు. కట్టినట్టునా లేదా? ఎంతమంది చూసిండు W function hall? W function hall. మరి బర్రెలు కాసుకునే జోగు రామన్నకు 130 కోట్లు, 70 కోట్లు, 60 కోట్లు, వేల ఎకరాల భూమి కొన్నాడట మహారాష్ట్రలో. వేల ఎకరాల భూమి ఏడికెళ్ళి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చినాయి ఆ పైసలు పెద్దమ్మా? ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎక్కడి నుంచి? మన నుంచి దోసుకున్న పైసలే. మీ ఇల్లు, మీ పింఛన్లు, మీ రేషన్ కార్డులు, మీ లోన్లు, మీ ఇళ్ళ జాగాలు అన్నిటినీ దోసుకొని జోగు రామన్న, పెద్ద జోగుడు రామన్న, చిన్న కొడుకు ఏం పేరు? చిన్న కొడుకు పేరు ఏం పేరు? ఏం పేరు? సైకో మహేందర్. అవునా? పెద్దగా లేతే ఇళ్ళ జాగాలు ఇల్లు ఎక్కడ కబ్జాలు చేయాలని చూస్తాడు. పెద్ద కొడుకు ఎవరు? పెద్ద కొడుకు ఎవరు? ఎవరు? పప్ప ప్రేమేందర్ మున్సిపల్ చైర్మన్. పప్పేనా? ముద్దపప్ప, సపడపప్ప? తండ్రి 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 ఆదిలాబాద్ మీద పడి దోసుకుంటున్నాడు, కొడుకు మున్సిపల్ మీద పడి దోసుకుంటున్నాడు, చిన్న కొడుకు భూముల మీద పడి దోసుకుంటున్నాడు. మొత్తం జోగు రాక్షసుల కుటుంబం ఆదిలాబాద్ని బానిసలుగా మార్చిందట. జోగు రామన్న పెద్ద రాజట, ఆయన కొడుకు యువరాజట, మనమందరం బానిసలమట, బానిసలమట. ఒక దొంగ జోగు రామన్న ఆదిలాబాద్లో జోగు రామన్న జేబుల నుంచి బయటకు తీసిండు. ఇంకో దొంగ ఎవరు? ఎవరు? ఎవరు ఇంకో దొంగ? పాగల్ శంకర్, పాయల్ శంకర్. అవునా కాదా? ఎలక్షన్ల వరకు సైలెంట్ ఉంటాడు పాయల్ శంకర్. ఎలక్షన్లప్పుడు జోగు రామన్న పాయల్ శంకర్ని జేబులకి వెళ్ళి తీస్తాడు, తీస్తాడు, నిలబెడతాడు. పెద్దమ్మా అందరికీ తెలుసు, జోగు రామన్న పాయల్ శంకర్ ఇద్దరి ఆత్మ ఒక్కటే, అలా శరీరాలు వేరు. పాయల్ శంకర్ అనేటోడు జోగు రామన్న దగ్గర పైసలు తీసుకుంటాడు, ఓడిపోతాడు, తీసుకుంటాడు, ఓడిపోతాడు, తీసుకుంటాడు, ఓడిపోతాడు. అట్లా ఎన్నిసార్లు ఓడిపోయిందే? ఎన్నిసార్లు? ఎన్నిసార్లు? 3 సార్లు ఓడిపోయాడు. ఓడిపోయినా లేదా? ఎమ్మెల్సీ ఎలక్షన్లలో పైసలు తీసుకునే దొంగ ఎవరు? ఎవరు? పాయల్ శంకర్ అట. అవునా కాదా? మున్సిపల్ ఎలక్షన్లలో జోగు రామన్న కొడుకుని మున్సిపల్ చైర్మన్ చేయడానికి పైసలు తీసుకునే దొంగ ఎవరు?
పాయల్ శంకర్ అట. అయితే ఈ పాయల్ శంకరు జోగు రామన్న ఒక్కటే పెద్దవా. పాయల్ శంకరు జోగు రామన్న ఇద్దరేమంటుండటే, అరే పాయల్ శంకర్ మనం ఓడిపోయేటట్టున్నాం, కాంగ్రెస్ పార్టీ గట్టి క్యాండిడేట్ ని నిలబెట్టిందిరా శంకర్, నీ ఓట్లన్నీ నాకే ఏపీ అని జోగు రామన్న ప్యాకేజ్ మాట్లాడిండట. ఇక పాయల్ శంకర్ ఫోన్లు చేస్తుండా మీ ఊర్లో అందరికీ, ఏమని చేస్తుండే పెద్దమ్మా? ఓ పోతన్న కాక, మనం ఓడిపోతున్నామే పువ్వు గుర్తు, మన ఓట్లన్నీ ఊళ్ళో ఓట్లన్నీ జోగు రామన్నకి ఏపీ అంటుండట. అంటుండా లేదా? అంటుండా లేదా? పాయల్ శంకరు జోగు రామన్న జేబుల మనిషి. ఈ ఇద్దరు దొంగల్ని ఆదిలాబాద్ నుంచి ఉరికొచ్చి ఉరికిచ్చి ఓడించారు. ఓడిద్దామా? ఓడిద్దామా పెద్దవా? జోగు రామన్న గనక బెదిరిస్తే ఏం చేయాలి పెద్దవా? జోగు రామన్న గనక బెదిరిస్తే ఏం చేయాలి పెద్దవా? కర్రు కాల్చి జోగు రామన్న పిర్ర మీద వాత పెట్టాలి. పెడదామా? పెడదామా పెద్దవా? పెడతారా? జోగు రామన్న మంది బెదిరిస్తుండట. ఏమని? ఏయ్ ఏమనుకుంటున్నావు, ఏతవా ఏవా ఓటని బెదిరిస్తుండట. పెద్దవా, జోగు రామన్న చెంచాలు గుండాలు బెదిరితే ఏం చేయాలా? ఒక చేత్తోని కారం పొడి, ఇంకో చేత్తోనే పెడతారు, రోకలు దుడ్డెత్తాలు. ఎత్తుతారా? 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 పెద్దవా, ఈసారి జోగు రామన్నని ఓడించేటందుకు ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? చేతులు లేపాలా? ఎంతమంది ఓడిపోతారు? చేతులు ఎత్తాలా? ఎంతమంది? అందరా? గట్టిగా చేతులు ఎత్తండి తమ్ముళ్ళు. ఎంతమంది జోగు రామన్న ఓడిస్తారు? ఓడిస్తారా? ఓడిస్తారా? అందరూ అందరూ ఒకసారి గట్టిగా గట్టిగా జై కాంగ్రెస్ అనాలి. జై కాంగ్రెస్. చేతి గుర్తుకే. పెద్దవా, గ్యారంటీ కార్డులు ఉన్నాయి, 6 గ్యారంటీ కార్డులు. ఒకసారి చేతు ఎత్తాలి. ఎవరి చేతిలో గ్యారంటీ కార్డు ఉంది ఎత్తాలా? ఎవరి చేతులు ఉంది గ్యారంటీ కార్డు? అందరి చేతులు ఉందా? ఉందా గ్యారంటీ కార్డు? ఇగో ఇటు తెలుగులో ఉన్నది, ఇటు హిందీలో ఉన్నది. ఇగో దీనికి ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి? దీనికి ఒక పసుపు పెట్టాలి 4 ఎకర్ల. ఇగో దీనికి ఒక దారం ఉన్నది. మన ఇంటి దగ్గర దేవుడి దగ్గర దేవుడి పటం దగ్గర తలిగేయాలి. తలిగిస్తారా? ఉన్నాయా 6 గ్యారంటీలు? మన సోనియమ్మ 6 గ్యారంటీలు ప్రకటించింది. ఈ 6 గ్యారంటీల్ని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక 6 నూరైనా అమలు చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ గెలిచినాక పింఛన్ ఎంత వస్తుంది పెద్దమ్మా? ఎంత వస్తుంది? గట్టిగా చెప్పాలా? ఎంత వస్తుంది పింఛన్? 4000 రూపాయలు. 4 చేతులు 4000 ఎత్తాలి. ఎంత వస్తుంది పింఛన్? గట్టిగా ఎంత వస్తుంది? 4000. మరి అత్తకు 4000, తల్లికి 4000 వస్తాయి. మరి కోడలికి ఎంత వస్తాయి?
కోడలికి ఎంత వస్తాయి? ఎంత వస్తాయి? నెలకి ఎంత వస్తాయి? వచ్చి అక్క 2,500 రూపాయలు వస్తాయి కోడలికి. బిడ్డకి ఎంత వస్తాయి? 2,500. సోనియమ్మ హుషారున్నది రే, హుషారున్నది. revanth reddy అన్నది బాగా హుషారున్నది కదా. అత్తకు 4,000 ఎంత? అత్తకెంత? గట్టి అంతకెంత? కోడలికెంత? 2,500. అత్తకెంత? కోడలికెంత? తల్లికెంత పింఛన్ వస్తుంది? 4,000. కోడలు బిడ్డకెంత వస్తాయి? 2,500. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక గ్యాస్ సిలిండర్ ఎంత కట్టలే? ఎంత కట్టలే? 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్. మళ్ళీ ఒకసారి చెప్పాలా, పంజా 500. నేను పంజా అంటే మీరు 500 మే గ్యాస్ సిలిండర్. పంజా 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 500కు. ఓ పెద్దవా పెద్దమ్మా, కాంగ్రెస్ వస్తే బస్సులో టికెట్ తగులుతుందా నీకు? తగులుతుందా? కాంగ్రెస్ పార్టీ వచ్చినాక బస్సులో టికెట్ ఫ్రీ, బస్సులో ఫ్రీ టికెట్. ఓ పెద్దవా, ఇక రోజు నీ బిడ్డ దాటుకోవచ్చు, పోతావా రోజు? మీ తల్లిగారింటికి కూడా రోజు పోవచ్చు. అయ్యో బిడ్డ చేను పనులు ఏం లేవు, బస్సు ఎక్కుతా నా బిడ్డకాయ పోతాడు. అవా పెద్దవా, ఇక సంచి పట్టుకొని బస్సులు ఎక్కుడేనా? ఓ పెద్దవా, ఇక ఆడ ఈ రోజు ఏం సంచి పట్టుకుంటావే? ఆడ 2 కోకలు ఈడ 2 కోకలు పెట్టవే, ఇక సంచి పట్టుకోవాల్సిన పని ఉండదు. అవా ఓ పెద్దమ్మా, ఎన్నిసార్లు బిడ్డ దగ్గరికి ఎన్నిసార్లు ఎన్ని రోజులైనా పోయిరా, పింఛన్ టైంకి రా 4,000 4,000 వస్తావా? ఓ పెద్ద 4,000 వస్తున్నాయి కదా పింఛన్. నీ మన్మడు ఉన్నాడు ఏదో ఒక 500 రూపాయలు పాకెట్ మన పిల్లగానికి ఇస్తావా? అరే చిన్న, అరే చిన్న, మన పెద్దవ్వకు అవ్వకు తాతకు కాళ్ళు నొత్తే కాళ్ళు నొత్తులు రోయ్. ఎందుకు? 4,000 వస్తారా పింఛన్, కాంగ్రెస్ గెలుస్తుంది. ఎంత వస్తాయి పింఛన్? 4,000 వస్తాయి. ఎంత వస్తాయి పింఛన్? కాళ్ళు ఎత్తుతారా? అవ్వకు తాతకు ఏమన్నా అయితే కాళ్ళు ఎత్తుతారా? గట్టిగా సోనియా అమ్మకు చప్పట్లు కొట్టాలా? పింఛన్ 4,000, నెలకు 2,200, గ్యాస్ సిలిండర్ 500, బస్సుల ప్రయాణం ఫ్రీ. జోగురామన్న మస్తు పెంచిండే కరెంటు బిల్లులు, పెద్దగా పెంచిండా లేదా? ఎన్నిసార్లు పెంచిండు? ఆ కరెంటు బిల్లు పొట్టు పొట్టు పెంచిండు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక 200 యూనిట్ల వరకు కరెంటు బిల్లు మాఫ్, కరెంటు బిల్లు ఫ్రీ. గట్టిగా సోనియమ్మకు revanth reddy చప్పట్లు కొట్టాలి గట్టిగా. కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఆదిలాబాద్లో గవర్నమెంట్ భూములు ఎన్ని వందల ఎకరాలు ఉంటే అన్ని వందల ఎకరాలు ప్లాట్లు చేసి గరీబోళ్ళకి ఇంటి జాగాలు పంచుది కాంగ్రెస్ పార్టీ.
ఇల్లు జాగా లేని వాళ్ళందరికీ ఇల్లు జాగా ఇస్తుంది. అట్లనే మీరందరూ అంటుండ్రు, ఆవు బిడ్డ ఇల్లు కట్టుకుంటందుకు ఎంత ఇస్తుంది చెప్తలేము అంటుంది. ఆవు పెద్దవ అంటుంది, ఆవు చూడు ఎంత వస్తాయే పెద్దమ్మ ఇల్లు కట్టుకుంటాను కాంగ్రెస్కి వెళ్తే ఎంత వస్తాయే, ఎంత వస్తాయే? ఇగో 5 లక్షల రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ ఇల్లు కట్టుకోవడానికి. గట్టిగా నాలా పంజా నేనంటే 5 లాక్ అనాలా. ఎంత పంజా? గట్టిగా చేతులు లేపనాలా. పంజా పంజా పంజా. పెద్దమ్మా మీ అందరికీ తెలుసు, పొరపాటున మల్లా జోగు రామన్న గెలిచిండా మనం మోసపోతాం, మనం గోసపోతాం. జోగు రామన్న పాయల్ శంకరిలు ఇద్దరు దొంగలు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఒక్కటైండ్రు. పెద్దవా, పొరపాటున జోగు రామన్నని ఓడించాలని బీజేపీకి పాయల్ శంకర్కు పువ్వు గుర్తుకేస్తే మీ ఓటు సండాసులేసినట్టే. అవునా కాదా? మీ ఓటు సండాసులేసినట్టే. జోగు రామన్నని ఓడించాలనుకునే ప్రతి ఒక్క ఓటు చేతు గుర్తుకు కాంగ్రెస్ పార్టీకి వేయాలా? వేస్తారా? ఎంతమంది కాంగ్రెస్ పార్టీ చేతు గుర్తుకేసి మీ ఆశీర్వాదం నాకు పెడతారు? ఎంతమంది చేతుల లోపల ఎంతమంది మీ ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీకి నాకు ఎంతమంది పెడతారు? అందరు పెడతారా? అందరూ అందరూ. పెద్దవా, ఇప్పటికే వేల మందిని బెదిరిస్తున్నారట కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దని. దయచేసి నేను చెప్తున్నా, నా మీద అనేక కేసులు పెట్టించిండు జోగు రామన్న. పెట్టించిండా లేదా? నన్ను పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పిండా లేదా? మీ ఇండ్లు అడిగినందుకు, మీ పింఛన్లు అడిగినందుకు, మీ రేషన్ కార్డులు అడిగినందుకు, ఇళ్ళ జాగాలు అడిగినందుకు, మీకు లోన్లు అడిగినందుకు నా మీద కేసుల మీద కేసులు పెట్టించిండు. పెద్దమ్మా, నా కన్న తల్లి మీద కూడా జోగు రామన్న కేసు పెట్టించిండే, నా కన్న తండ్రి మీద కూడా జోగు రామన్న కేసు పెట్టించిండు. నన్ను పానముండగానే బొందబెట్టాలని జోగు రామన్న పాయల్ శంకర్ ఆలోచిస్తున్నారు. నన్ను చంపుకుంటారా, నన్ను కాపాడుకుంటారా? నేను మీ చేతిలో పెట్టినా, నేను మిమ్మల్నే నమ్ముకొని వచ్చిన, నేను అన్ని వదిలిపెట్టి నేను, నా భార్య, నా బిడ్డలు అందరం కూడా ఇక్కడికే వచ్చిన ఆదిలాబాద్ ప్రజలకు సేవ చేసేందుకు. నేను చేసిన తప్పేమున్నది? ఇంతమంది నా ఒక్కని మీద పడుతున్నారు, నేను చేసిన తప్పేమున్నది?
ఒక్కసారి ఆలోచన చేయండి, నా బాధ్యత మీదే. జోగు రామన్న, పాయల్ శంకర్ ఇద్దరు కలిసి నన్ను పానముండగానే బొంద పెట్టాలని, నన్ను తిరగకుండా చేయాలని పోలీసు కేసులను కుట్రల మీద కుట్రలు చేస్తుండు. పెద్దవా, నేను మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన, నా బాధ్యత మీదే. మీ దయ, మీ ప్రేమ, నేను మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన. మీ అందరికీ చేతులు వంచి పాదాలు వందనం చేస్తున్నా. నేను మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన, నా బాధ్యత మీ చేతిలో పెట్టిన, నన్ను చంపుకున్నా నన్ను కాపాడుకున్నా మీరే బాధ్యత. మీ అందరి ఆశీర్వాదం, ప్రేమ, దయ ఇట్లనే ఉండాలా. నేను ఆదిలాబాద్ డెవలప్మెంట్ కోసం, ఆదిలాబాద్ అభివృద్ధి కోసం వచ్చిన. आदिलाबाद का विकास के लिए, अपना तरक्की के लिए आया। इंशाअल्लाह आदिलाबाद में कांग्रेस पार्टी 50,000 मेजॉरिटी से जितवाना है। तैयार है आप? तैयार है? ఆదిలాబాద్ లో 50,000 మెజార్టీతో గెలిపియాలా. మీ ప్రేమ, మీ దయ నా మీద ఇట్లనే ఉంచాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా. పెద్దమ్మా, ఒక్కసారి గట్టిగా జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే సోనియమ్మ నాయకత్వం, 6 గ్యారెంటీలు ఇచ్చిన సోనియమ్మ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, revanth reddy అన్న నాయకత్వం, revanth reddy అన్న నాయకత్వం.